జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. భారతదేశ చరిత్రలో భారతదేశం మీద దండయాత్ర చేసిన విదేశీయులు అనేకులు కనిపిస్తారు. మొదటి నుంచి మనం తీసుకుంటే చరిత్రలో మనకు తెలిసినంత వరకు పర్షియన్లు, పారసీకులు అంటాం, Cyrus the Great, Darius the First వచ్చారు క్రీస్తు పూర్వం 540లో. ఆ తర్వాత క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నాటికి గ్రీకులు భారతదేశం మీద దండయాత్ర చేశారు. క్రీస్తు పూర్వం 1వ శతాబ్ది నాటికి భారతదేశం మీద కుషాణులు దండయాత్ర చేశారు. 1, 2 శతాబ్దాల్లో శకులు దండయాత్ర చేశారు. తర్వాత 6వ శతాబ్దం నాటికి హూణులు, చైనా నుంచి వచ్చిన హూణులు, భయంకరమైన క్రూరమైన జాతి వాళ్ళు, వాళ్ళు భారతదేశం మీద దండయాత్ర చేశారు. ఇలాగా ఈ దండయాత్రల అన్నిటి ఫలితాల కంటే భారతదేశం మీద ఆ తర్వాత జరిగిన మహమ్మదీయ దండయాత్ర యొక్క ప్రభావం చాలా ఎక్కువ. భారతదేశం మీద దండయాత్ర చేసిన మహమ్మదీయులు అరబ్బులు మొదట, ఆ తర్వాత తురుష్కులు, ఆ తర్వాత పర్షియన్లు భారతదేశం మీద దండయాత్ర చేశారు. అయితే అసలు మహమ్మదీయులు భారతదేశం మీద దండయాత్ర చేయడానికి కారణాలేంటి? మనం భారతదేశ చరిత్రను చూస్తే భారతదేశ చరిత్రలో మొదటి భాగాన్ని అంటే క్రీస్తు శకం 6వ శతాబ్దం 7వ శతాబ్దం దాకా హిందూ యుగం అంటాం. క్రీస్తు శకం 7వ శతాబ్దం నుంచి భారతదేశం మీద మహమ్మదీయ దండయాత్రలు ప్రారంభమైనాయి. అప్పటి నుంచి ముస్లిం యుగం ప్రారంభమైందని చెప్తాం. 1857 దాకా మహమ్మదీయ సామ్రాజ్యాలు భారతదేశంలో ఉన్నాయి. ఆ తర్వాత బ్రిటిష్ యుగం లేదా ఆధునిక యుగం అని మనం చెప్తాం. అయితే ఈ మహమ్మదీయులు భారతదేశం మీద దండయాత్ర చేయడానికి కారణం ఏంటి, అసలు మహమ్మదీయ మతం అంటే ఏంటి అనేది ఇవాళ ఒకసారి తెలుసుకుందాం. మహమ్మద్ చేత ఏర్పాటు చేయబడిన మతం మహమ్మదీయ మతం. ముహమ్మద్ అంటారు, మహమూద్ అంటారు, మహమ్మద్ అంటారు. ఈ మహమ్మదు అరేబియాలో జన్మించాడు. అరేబియాలో మక్కాలో ఇతను మహమ్మద్ జన్మించాడు. ఆ మహమ్మద్ తండ్రి అబ్దుల్లా, తల్లి అమీనా. చిన్నతనంలోనే తల్లిని తండ్రిని కోల్పోయాడు. మహమ్మద్ మేనమామ చేత పెంచబడ్డాడు. అరేబియా ఈ మేనమామ అరేబియా వర్తకులలో ఒకడు, ఒక ప్రముఖమైన వర్తకుడు. అరేబియాలో అది చాలా సారవంతమైన ప్రదేశం కాదు, అలాగే అక్కడ పరిశ్రమలు అవి కూడా ఎక్కువగా లేవు. అరేబియన్లందరూ కూడా వాళ్ళకి ముఖ్యమైన ఆదాయ వనరు ఏమిటంటే తూర్పు దేశాల నుంచి పశ్చిమ దేశాలకు వాళ్ళకి వాణిజ్యం చేసేవాళ్ళు. అరేబియన్లందరూ కూడా గొప్ప వర్తకులు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే తూర్పు దేశాలకి, భారతదేశానికి, చైనాకి వచ్చేవాళ్ళు. వచ్చి ఇక్కడ వస్తువులు కొనుక్కొని, ముఖ్యంగా సుగంధ ద్రవ్యాలు, బట్టలు మొదలైనవన్నీ కొనుక్కొని వాటిని పశ్చిమ దేశాలకు వెళ్ళి కాన్స్టాంటినోపుల్లో అక్కడ అమ్మేవాళ్ళు. పశ్చిమ దేశాల నుంచి వెనిస్ వర్తకులు వచ్చి అక్కడ కొనుక్కునేవాళ్ళు. మొత్తం అరేబియన్లు అందరూ కూడా ముఖ్యంగా ధనవంతులందరూ కూడా అరేబియాలో వర్తకం మీదే, ఈ వర్తకం మీద అంటే భూమార్గంలో ఐరోపాని తూర్పు దేశాలతో కలిపే వర్తకంలోనే ఎక్కువ ఉండేవాళ్ళు. ఒంటెలు పెట్టుకుని, అరేబియా అంతా కూడా ఎడారి ప్రాంతం, ఒంటెల మీద వస్తువులు వేసుకుని తీసుకెళ్ళి అమ్ముతుండేవాళ్ళు. దాని మీద చాలా లాభం వస్తుండేది. మహమ్మద్ యొక్క మేనమామ కూడా ఒక ధనిక వర్తకుడు. దాంతో అతనితో పాటు మహమ్మద్ చిన్ననాటి నుంచి, అంటే ఇప్పట్లాగా చదువులు అవి లేవు, చిన్ననాటి నుంచి అతను ఈ తూర్పు దేశాలకి పశ్చిమ దేశాలకి తిరగడం వల్ల చాలా అనుభవాన్ని సంపాదించుకున్నాడు. అలాగే చాలా జ్ఞానాన్ని కూడా ఇతను సంపాదించుకున్నాడు. అలా సంపాదించుకున్న జ్ఞానంలో మహమ్మద్కి చాలా అనుమానాలు వచ్చాయి. తూర్పు దేశాలను తీసుకుంటే తూర్పు దేశాలు ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాయి. పశ్చిమ దేశాల్లో తీసుకుంటే క్రైస్తవ మతం ఉంది, జుడాయిజం ఉంది, జొరాస్ట్రియనిజం ఉంది. కానీ అరేబియాలో సరైన మతం అంటూ ఏదీ లేదు, సరైన మత గ్రంథం అంటూ ఏదీ లేదు అనే భావన వచ్చింది. చిన్నతనంలోనే ఇతనికి ఆధ్యాత్మిక భావన ఉంది అని మనకి చెప్తారు. మొత్తం మీద ఇతను ఈ వర్తకంలో నిష్ణాతుడయ్యాడు. నిష్ణాతుడయ్యాక ఒక ధనవంతురాలైన ఖడీజా అనే ఒక స్త్రీని, వితంతువు, తన భర్త చనిపోతే వ్యాపారం అంతా చూసుకోవడానికి మనిషి కావాలనుకుంది ఆవిడ. ఆ వితంతువుని వివాహం చేసుకున్నాడు. ఆ వ్యాపారాన్ని అంతా చూశాడు. ధనవంతులయ్యారు, పిల్లలు కూడా జన్మించారు, అంతా బాగుంది. 40 ఏళ్ల దాకా, క్రీస్తు శకం 570లో జన్మించాడు ఇతను. 40 ఏళ్ళు అతనికి వచ్చేదాకా కూడా అతను సామాన్యమైన జీవితాన్నే గడిపాడు. కానీ ఒకసారి అతనికి తన జీవితంలో ఒక కుటుంబంలో ఒక విషాదం జరిగింది. అతని కుమారుడు మరణించాడు. మరణించేసరికి మహమ్మద్ ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయాడు. ఆధ్యాత్మికం వైపు వెళ్ళడం మొదలెట్టాడు. అలా వెళ్తూ ఒక చోటు నుంచి ఒక చోటికి ఇంటిని వదిలేసి వెళ్ళిపోయాడు అతను. ఒక చోటు నుంచి ఒక చోటికి వెళ్ళిపోతూ కొండలు గుట్టలు పట్టుకుని తిరుగుతూ హీరా అనే గుహలో ఒక 40 రోజుల పాటు తపస్సు చేశాడు అంటారు. మొత్తానికి ఆ సమయంలో అతనికి దివ్య జ్ఞానం వచ్చింది. ఆ దివ్య జ్ఞానం వచ్చింది. అతను ప్రార్థన చేశాడు భగవంతుడిని గురించి. మరణం ఏంటి, జీవితం ఏంటి, భగవంతుడు ఎవరు అని ప్రార్థన చేస్తే దివ్యవాణి వినిపించింది అని. మొత్తానికి అతను వెనక్కి తిరిగి వచ్చాడు. వెనక్కి తిరిగి వచ్చి తనకి వచ్చిన దివ్య జ్ఞానాన్ని తన కుటుంబ సభ్యులకు చెప్పడం మొదలెట్టాడు. కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ కూడా మహమ్మద్కి వచ్చిన దివ్య జ్ఞానాన్ని వాళ్ళు సమర్థించారు. అయితే బయట ఎప్పుడైతే అతను మక్కాలో చెప్పడం మొదలుపెట్టాడో మక్కాలో మిగిలిన వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. మక్కాలో అప్పటికే కూడా, మక్కాలో ఇప్పుడు కాబా ఉన్న ప్రదేశంలో ఒక దేవాలయం ఉండేది. దేవాలయం ఉండడమే కాదు, మక్కాలో చాలా దేవాలయాలు ఉండేవి. ఆ దేవాలయాల్లో ఉన్న పూజారి వర్గం ఉండేది. వాళ్ళందరూ మహమ్మద్ని బహిష్కరణ చేసేసేయండి అని చెప్పేసి తరిమేశారు. మహమ్మద్ తన కుటుంబంతో పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. పారిపోయి అతను యాత్రిబ్ అనే ప్రదేశానికి వచ్చాడు. యాత్రిబ్లో కూడా మహమ్మద్కి వ్యతిరేకత వచ్చింది. యాత్రిబ్ నుంచి క్రీస్తు శకం 622 నాటికి అతను మదీనాకి వెళ్ళాడు. అయితే మదీనాలో ప్రజలు మహమ్మద్ చెప్పిన దాన్ని వినడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే మహమ్మద్ చెప్పిన దాన్ని వినడం మొదలుపెట్టారో మదీనాలో అతను చెప్పిన దాని పట్ల ఆకర్షితులవడమే కాక మదీనాకు అతను నాయకుడిని చేసేశారు. అంటే రాజరిక అధికారం కూడా వచ్చింది అతనికి. ఎప్పుడైతే అతను అధికారి అయ్యాడో అక్కడి నుంచి మదీనా నుంచి మక్కా మీద దాడి చేశాడు. మక్కా మీద దాడి చేసి మక్కాలో తన మాటని నమ్మని వాళ్ళందరినీ కూడా బయటికి పంపించేసి మక్కాని మొత్తాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇది ఎలా జరిగి ఉంటుంది అంటే హింసతోనే ప్రారంభమై ఉంటుంది. మొత్తానికి మదీనా తర్వాత యాత్రిబు తర్వాత మక్కా మొత్తం అంతా కూడా మహమ్మద్ అనుయాయులయ్యారు. 622 నుంచి అది హిజ్రా అంటారంటే 622లో మదీనాకి వెళ్ళడం అది వాళ్ళ క్యాలెండర్కి స్టార్టింగ్ అయితే 632లో 10 సంవత్సరాలలో మహమ్మద్ మరణించాడు. కానీ 632 నాటికి మొత్తం అరేబియాలో ఉన్న విభిన్న తెగల వాళ్ళందరినీ కూడా మహమ్మద్ తన మతంలోకి మార్చుకోగలిగాడు. మతము రాజ్యము వేరు కాదు, ఏ మతాన్ని నువ్వు నమ్ముతావో అదే రాజ్యాధికారం. అల్లా అంటే అల్లానే భగవంతుడు, అతనే రాజు అని మహమ్మద్ అధికారంలోకి ఈ మొత్తం అరేబియా మొత్తం అంతా వచ్చింది. అలాగా అరబ్బులందరూ కూడా మహమ్మదీయులు అయ్యారు. మహమ్మదీయ మతం అని అంటాం మనం. మహమ్మదీయ మతంలో మహమ్మద్ యొక్క మతాన్ని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళందరూ మహమ్మదీయులు. ఈ అరబ్బులు తర్వాత క్రమక్రమంగా టర్కీ మీద దాడి చేశారు. మొత్తానికి మహమ్మదీయ మతం అంటే ఏంటి, ఏం చెప్పాడు మహమ్మద్, ఏం చెప్పాడు అంటే మహమ్మద్ ముందర భగవంతుడి గురించి చెప్పాడు. మహమ్మద్ చెప్పిన మతం 5 ముఖ్యమైన సూత్రాలు ఉంటాయి. ఈ 5 ముఖ్యమైన సూత్రాల్లో మొట్టమొదటిది కలీమా. దీన్ని షహద్ అని కూడా అంటారు. కలీమా అంటే లా ఇలాహ ఇల్లల్లాయర్ మహమ్మదు, లా ఇలాహ ఇల్లల్లాహుర్ మహమ్మదుర్ రసూలిల్లా అంటే there is no God but God and Muhammad is his prophet. అంటే భగవంతుడు అనేవాడు వేరే లేడు, అల్లా ఒక్కడే దేవుడు, మహమ్మద్ అతని ప్రవక్త, మహమ్మద్ అతని చేత చూజన్ పర్సన్ అంటే అవతరించబడిన ప్రవక్త. ఇంకెవరు అర్హులు కారు ఆరాధించడం. ఎవరికి ఆరాధించాలి అంటే ఇంకెవ్వరూ అర్హులు కారు అల్లాకు తప్ప. మహమ్మద్ అల్లా యొక్క సేవకుడు, ప్రవక్త. ఒకవేళ కీర్తనలు చేస్తే, శ్లాఘిస్తే భగవంతుడిని అల్లాని మాత్రమే శ్లాఘించాలి. దేవుడు అనేవాడు ఒక్కడే, ఏకేశ్వరోపాసన. ఈ పరమాత్మ ఎలాంటి వాడు అంటే సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి. సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపి, ఎలాంటి రూపము లేనివాడు, అంతా నిండి ఉన్నాడు. అయితే అతను చాలా బలశాలి. మానవులకు ఏ బలం కావాలన్నా, శక్తి కావాలన్నా అల్లా నుంచే వస్తుంది. అల్లా తప్ప ఎవరిని ఆరాధించడానికి అర్హులు కారు. అతను ఒక్కడే, అతనికి ఎవరు భాగస్వాములు లేరు. మనం అల్లాతో చేసుకునే ఒప్పందమే ఇస్లాం.
ఇస్లాము అంటే ఇస్లాం అంటే అందుకని ఇస్లాం అంటే భగవంతుడితో చేసుకునే ఒప్పందం. ఆ ఒప్పందం ఏంటి అంటే, ఓ అల్లా, ఓ పరమాత్మ, నిన్ను నేను శరణు కోరుతున్నాను. నేను స్పృహ ఉన్నంత వరకు నీతో ఎవరినీ భాగస్వామిగా చేయకూడదని, నాకు తెలియని వాటిని తెలియకుండా నేను చేసిన వాడికి క్షమించమని కోరుతున్నాను. నా అజ్ఞానానికి పశ్చాత్తాపడుతున్నాను. అవిశ్వాసం నాకు రాకుండా చూడు. నీ భాగస్వామిని ఎవరిని చేయక నిన్ను మాత్రమే నేను ప్రార్థిస్తాను, నిన్ను మాత్రమే విశ్వసిస్తాను, నీవు తప్ప పూజార్హుడు లేడు అని మహమ్మద్ నీ ప్రవక్త అని నేను నీతో శాంతి చేసుకుంటున్నాను. మహమ్మద్కు శాంతి కలుగుకాక. ఇలాగ ప్రార్థించడం కలీమా అవుతుంది. అది మొట్టమొదటి సిద్ధాంతం నమ్మకం, మతం, కలీమా లేదా షహద్. ఇంకా రెండవ సిద్ధాంతం, భగవంతుణ్ణి ఎలాగ కలవాలి, శ్రీ శాంతి ఒప్పందం ఎలా చేసుకోవాలంటే భగవంతుణ్ణి ప్రార్థించడం మాత్రమే, అతనికి ప్రత్యేకమైన పూజలు ఏమీ చేయక్కర్లేదు. మనస్ఫూర్తిగా నీ శరీరంతో, మనస్సుతో, నువ్వు నీ వాక్కుతో అల్లాని ప్రార్థించు. ఎన్నిసార్లు ప్రార్థించాలి, దాన్ని నమాజ్ అంటారు. నమాజ్ అంటే ప్రార్థన చేయడం. ప్రతిరోజు కనీసం 5 సార్లు అల్లాని ప్రార్థించాలి. వారంలో ఒక్కరోజు శుక్రవారం చేస్తారు వాళ్ళు. వారంలో ఒక్కరోజు పూర్తిగా అల్లా ప్రార్థనల కోసం ఉంచాలి. రెండవ సిద్ధాంతం నమాజ్. మూడవ సిద్ధాంతం సౌమ్ అంటారు, అది రంజాన్. పూర్తిగా నిరాహారంగా ఉండి మహమ్మదు భగవంతుని ప్రార్థన చేసినప్పుడు దివ్యజ్ఞానం వచ్చింది. అలాగే నిరాహారంగా అంటే ఆహారం తీసుకోకుండా ఉపవాసం అంటూ రంజాన్ నెలంతా కూడా ప్రార్థన చేయాలి. ఉపవాసం అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఏమీ తీసుకోకూడదు, కనీసం నిర్జల ఉపవాసం, నీరు కూడా తాగకుండా ఉపవాసం చేసి ప్రార్థించాలి. ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది అని మహమ్మదీయులందరూ నమ్ముతారు. అందుకని ఉపవాసం చేసి ప్రార్థించాలి. మహమ్మద్ ఉపవాసం చేసి ప్రార్థించాడు, దివ్యజ్ఞానం వచ్చింది. అలాగే అందరి పట్ల పరమాత్మ యొక్క కరుణ ఉంటుంది అని మూడోది రంజాన్. నాలుగోది జకత్. ఈ పరమాత్మ యొక్క సృష్టి ఇది. ఈ సృష్టిలో మొత్తం మా ప్రాణులందరూ కూడా పరమాత్మ యొక్క, మానవులందరూ కూడా పరమాత్మ యొక్క పిల్లలు. కాబట్టి హెచ్చు తగ్గులు ఏవి ఉండకూడదు. నీకు కనుక ధనం ఉంటే నువ్వు నీ తోటి వాళ్ళతో పంచుకో. ఆ పంచుకోవడమే జకత్ అంటారు. జకత్ అంటే దాన ధర్మాలు చేయడం. దాన ధర్మాలు చెయ్యి, నీకు వచ్చిన ఆదాయంలో 1/10 వంతు తప్పనిసరిగా దానాలకు ఖర్చు పెట్టు. ఇంకా ఐదవ సూత్రం హజ్. హజ్ అంటే తీర్థయాత్ర. మహమ్మద్ ఏమని చెప్పారంటే, మహమ్మదు భగవంతుడి చేత అవతరించబడిన ప్రవక్త. మహమ్మద్ ఎక్కడ పుట్టాడు? మక్కాలో పుట్టాడు. మక్కాని మహమ్మద్ ఆక్రమించుకున్నాక లేదా మహమ్మదీయులు ఆక్రమించుకున్నాక మక్కాలో ఉన్న అంతకుముందున్న దేవాలయాలు లేదా ప్రార్థనా స్థలాలు అన్నింటినీ పడగొట్టేసి మధ్యలో ఒక కాబా అంటే ఒక నల్లటి ఒక ఇది ఉన్న కాబాని నిర్మించారు. ఆ కాబా చుట్టూ ప్రదక్షిణం చేస్తే 11 ప్రదక్షిణాలు, 9 ప్రదక్షిణాలు అంటారు. ఆ ప్రదక్షిణాలు చేస్తే సరాసరి భగవంతుడి యొక్క జన్నత్ అంటే స్వర్గంలోకి వెళ్తారు. వీళ్ళ పాపాలన్నీ కూడా హరించబడి స్వర్గానికి వెళ్ళిపోతారు, పరమాత్మ దగ్గరికి వెళ్తారు అని. అందుకని ప్రతి మనిషి జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలి, తీర్థయాత్ర. ఇక్కడ దాకా బాగానే ఉంది. మహమ్మద్ తను దండయాత్రలు చేస్తూ అరేబియాన్ మొత్తాన్ని ఆక్రమించాడు. మహమ్మద్ 632లో మరణించే నాటికి, అంటే 62 సంవత్సరాలప్పుడు మరణించాడు అతను. మహమ్మద్ తన కుటుంబాన్నే కాదు మొత్తం సమాజాన్ని అంతా సామాజిక విలువలని, అలాగే సమాజాన్ని నిర్దేశించే సూత్రాలని కూడా చెప్పాడు. అలా అతను మరణించిన తర్వాత ఎవరు ఈ రాజ్యానికి అధిపతి అవ్వాలి అని అంటే మహమ్మద్ జీవించి ఉండగానే అబూబక్కర్ తన తర్వాత ఖలీఫా అవుతాడన్నాడు. ఖిలాఫత్ ప్రారంభమైంది. ఖిలాఫత్ అంటే ఖలీఫా అంటే మహమ్మద్ యొక్క అనుసరుడు, అతను ఈ మతపరమైన రాజ్యానికి అధిపతి. ఖలీఫా మతపరమైన రాజ్యానికి అధిపతి. అలాగే మహమ్మద్ తర్వాత అబూబకర్ రాజు అయ్యాడు. వీళ్ళ జీవన విధానం ఏంటి అంటే మహమ్మద్ చెప్పిన విధానాన్ని అందరి చేత అనుసరింపచేసేట్టు చేయాలి, ప్రపంచం మొత్తం అంతా అనుసరించేట్టు చేయాలి. అల్లా ఒక్కడే దేవుడు, ఇంకే దేవుడు లేడు అన్నారు కాబట్టి ఇంకెవరైనా ఇంకో దేవుణ్ణి ఎవరైనా కొలుస్తుంటే వాళ్ళని యుద్ధం చేసైనా సరే, అంటే ఒక ప్రమాదకరమైన వంతెన వైపు వెళ్తుంటే ఒక మనిషిని కొట్టైనా సరే వెనక్కి తీసుకురావాలన్నట్టు ఎవరైనా వేరే, ఇప్పుడు దేవుడు లేడు అని కాదు, దేవుడిగా అల్లాని తప్ప ఇంకెవరిని కొలవకూడదు, భగవంతుడిగా ఇంకెవరిని కొలవకూడదు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఇంకెవరినైనా కొలుస్తుంటే వాళ్ళని వధించేయి, లేదా వాళ్ళని మార్గంలో తిప్పుకో. మంచిగా చెప్తే వింటే వాళ్ళు దీంట్లోకి వస్తారు, కానీ మంచిగా చెప్పకపోతే బలప్రయోగం చేసి అయినా సరే వాళ్ళని ఈ మతంలోకి మార్చు. అలాగా అరబ్బులు ప్రపంచం మీద దండయాత్ర చేయడం మొదలెట్టారు. ఖలీఫాలు మొదటి నలుగురు ఖలీఫాలు, అందుకని 632 నుంచి 750 దాకా అంటాం. ఆ సమయము మహమ్మదీయ మతానికి స్వర్ణయుగం అంటారు. ఎందుకంటే ఈ అరబ్బులు టర్కీని ఆక్రమించేశారు. టర్కీని ఆక్రమించేసి అక్కడ కాన్స్టాంటినోపుల్ని కేంద్రంగా చేసుకున్నారు, బాగ్దాద్ని కేంద్రంగా చేసుకున్నారు. బాగ్దాద్ కేంద్రంగా ఒక వర్గం తూర్పు వైపు వచ్చేసారు, ఇంకో వర్గం పశ్చిమం వైపు వెళ్ళిపోయారు. పశ్చిమం వైపు వెళ్ళిపోయి పశ్చిమంలో ఉన్న దేశాలన్నింటినీ కూడా, యూరప్ని, ఆఫ్రికాని అక్కడ యుద్ధాలు చేసి వాళ్ళని ఓడించి వాళ్ళని మహమ్మదీయ మతంలోకి మార్చారు. అలాగే తూర్పు దేశాల వైపు వచ్చే అరబ్బులు ఇరాను, ఇరాక్, ఇప్పుడు ఆ ప్రాంతాలన్నీ కూడా పార్థియా, బ్యాక్ట్రియా అనేవాళ్ళు. ఆ ప్రాంతాలన్నీ కూడా బౌద్ధ మతానికి కేంద్రాలుగా ఉండేవి. ఈ బౌద్ధ మతానికి కేంద్రాలుగా ఉన్న బౌద్ధులందరూ కూడా అహింసావాదులు. బౌద్ధ హిందూ మతాలు ఉండేవి. అక్కడ ఉన్న దేవాలయాలన్నీ ధ్వంసం చేసి అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా మహమ్మదీయ మతంలోకి మార్చారు. మార్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్కి వచ్చారు అరబ్బులు. భారతదేశం మీద కూడా దండయాత్ర చేశారు. భారతదేశం మీద మహమ్మద్ బిన్ ఖాసిం అని చెప్పేసి 708 నుంచి భారతదేశం మీద దండయాత్రలు జరిగాయి. ఇటుచి భారతదేశం మీద దండయాత్రలు జరగడానికి వేరే కారణం ఉంది. అరబ్బులకు వాళ్ళకి ఒక చోటికి దండయాత్ర చేసినప్పుడు అక్కడ దోచుకోవడం కూడా చేసేవాళ్ళు. అలా దండయాత్ర చేసే అరేబియా మొత్తాన్ని వాళ్ళు ఒక సంపన్నవంతమైన దేశంగా చేసుకున్నారు. అరబ్బులు భారతదేశం మీద 708 నుంచి 712 దాకా దండయాత్రలు చేశారు. ఇది ఖిలాఫత్ ఉద్యమం అంటారు. ఖిలాఫత్ ఉద్యమం అంటే ఖలీఫా దేన్ని చెప్తే దాన్ని మొత్తం అంతా కూడా పాటించాలి అని. ఇలాగా మహమ్మదీయ మతం మొత్తం ప్రపంచం అంతా కూడా వ్యాప్తి చెందడం మొదలెట్టింది. భారతదేశానికి అరబ్బులు వచ్చారు, ఆ తర్వాత తురుష్కులు వచ్చారు, ఆ తర్వాత ఢిల్లీ సుల్తానత్ సామ్రాజ్యం స్థాపించడం జరిగింది. మొఘళ్ళు పర్షియా నుంచి మొఘళ్ళు వచ్చారు. భారతదేశం మీద అధికారాన్ని చెలాయించి ఇక్కడ ఔరంగజేబు లాంటి నాయకులు భారతదేశం మొత్తాన్ని కూడా మహమ్మదీయ మతానికి చెందిన రాజ్యంగా చేద్దాము, మిగిలిన అన్ని చోట్ల కుదిరింది అన్ని రాజ్యాల్లోనూ, కానీ భారతదేశంలో కుదరలేదు, అది సాధ్యం కాలేదు. చివరికి ఇక్కడికి వచ్చి ఇక్కడ భారతదేశంలో ఒక భాగంగా మహమ్మదీయ మతం ఉండిపోవడం జరిగింది. అయితే మహమ్మదీయ మతంలో మహమ్మద్ తర్వాత అబూబకర్ కాలంలో మొత్తం మహమ్మద్ చెప్పిన సిద్ధాంతాలన్నింటినీ కూడా రాయడం జరిగింది. దాన్ని షరియత్ అంటారు. షరియత్ అంటే ఏంటంటే ఏ పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు అనేవన్నీ కూడా రాశారు. ఒక మనిషి నలుగురు భార్యల్ని పెళ్లి చేసుకోవచ్చు. ఒక భార్యకు విడాకులు ఇస్తే కనుక తలాక్ తలాక్ అని 3 సార్లు అంటే చాలు. అలాగే భార్యను వివాహం చేసుకునేటప్పుడే మెహర్ అని చెప్పేసి స్త్రీధనాన్ని ఇవ్వాలి. అంటే ఒకవేళ వదిలివేస్తే ఆవిడ విడిగా జీవించడానికి, గౌరవప్రదానంగా జీవించడానికి స్త్రీధనాన్ని ఎప్పుడూ ముట్టుకోకూడదు. అలానే స్త్రీలు ఎవరు బయటికి రావడం అనేది ఉండకూడదు. స్త్రీని ఇంట్లోకి మాత్రమే, అంటే భర్తకి అనుగుణంగా మాత్రమే ఉండాలి, కుటుంబ బాధ్యతను తీసుకోవాలి. ఇవన్నీ కూడా వాళ్ళ షరియత్ లాలో ఉంటాయి అని ఈ దీంట్లో ఒకవేళ ఎవరినైనా చంపేసినా సరే దానికి మతం కోసం చేస్తే అది శిక్ష కాదు. అందుకని మహమ్మద్ చెప్పిన 5 సూత్రాలకి 6వ సూత్రం కలిసింది, అది జీహాద్. జీహాద్ అంటే ఏంటంటే ఈ మతాన్ని, మహమ్మదీయ మతాన్ని నమ్మని వాళ్ళ మీద చేసే యుద్ధమే జీహాద్. జీహాద్ అనే ఒక్క సిద్ధాంతం వల్ల మహమ్మదీయ మతం ప్రపంచ మతం అయింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచంలో ఎంతమంది మహమ్మదీయులు ఉన్నారు? ఇలా ఒక్క చోట ప్రారంభమైంది 570లో, అంటే మనం 6వ శతాబ్దం తీసుకుంటే ఇప్పటికి 1400 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారు అంటే ప్రపంచంలో 220 కోట్ల మంది క్రైస్తవులు ఉంటే 200 కోట్ల మంది మహమ్మదీయులు ఉన్నారు.
ప్రపంచంలో 232 దేశాల్లో మహమ్మదీయులు ఉన్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి నలుగురిలోనూ ఒకళ్ళు మహమ్మదీయులు. అలాగే లెబనాన్ తీసుకుంటే లెబనాన్లో కంటే లెబనాన్ ముస్లిం రాజ్యం, లెబనాన్ కంటే జర్మనీలో ఎక్కువ ముస్లింలు ఉన్నారు. సిరియా ముస్లిం రాజ్యం, సిరియాలో కంటే చైనాలో ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. జోర్డాను, లిబియా రెండు ముస్లిం రాజ్యాలు, వాటికంటే రష్యాలో ఎక్కువ మంది ముస్లింలు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నంతమంది ముస్లింలు ఇథియోపియాలో కూడా ఉన్నారు. ముస్లింలు అంటే మహమ్మదీయ మతస్థులు మొత్తం అందరూ కూడా ఇప్పటికీ ఆ 6వ శతాబ్దంలో మహమ్మద్ చెప్పిన ఖురాన్లో చెప్పిన సిద్ధాంతాలనే నమ్ముతున్నారు. ముస్లింలు మొత్తం ముస్లింలో 60% ఆసియాలోనే ఉన్నారు, 20% మధ్యప్రాచ్యంలో అంటే ఇరాన్, ఇరాక్, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్ ఈ ప్రాంతాల్లో ఉన్నారు. ఆఫ్రికాలో 15% మంది ఉన్నారు. 2.4% మంది యూరప్లో ఉన్నారు. 0.3% మాత్రమే అమెరికాలో ఉన్నారు. ఆసియాలో ముస్లింలు అధికంగా ఉన్న దేశాలే ఎక్కువగా ఉన్నాయి. భారతదేశానికి వచ్చేస్తే భారతదేశంలో 20 కోట్ల మంది మహమ్మదీయులు ఉన్నారు. ఇథియోపియాలో 22 కోట్ల మంది ఉంటే భారతదేశంలో 20 కోట్ల మంది మహమ్మదీయులు ఉన్నారు. కానీ భారతీయ మహమ్మదీయులు సనాతన భారతీయ ధర్మాన్ని నమ్ముతూనే మహమ్మదీయ మతాన్ని కూడా నమ్ముతున్నారు. భారతదేశాన్ని మొత్తాన్ని కూడా మధ్యయుగాల్లో భారతదేశాన్ని మొత్తాన్ని ఇస్లామిక్ కంట్రీగా మార్చుదామని ప్రయత్నాలు జరిగింది. కానీ ఇప్పుడు భారతీయ మహమ్మదీయులు ఎవరు కూడా ఆ మత ఛాందసాన్ని ఉపయోగించుకోవటం లేదు, వాళ్ళు మాట్లాడటం లేదు కూడా. కానీ ఇప్పటికీ కూడా కొన్ని సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు ఐఎస్ఐ అనేది ఒక సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల జమాతే ఇస్లామీన్ అనేది ఒక సంస్థ. ఈ సంస్థలు తీవ్రవాద సంస్థలు. ఇవి భారతదేశంలో అలజడిని సృష్టించడానికి పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి భారతదేశంలో అలజడిని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించిన తాలిబాన్లు అప్పటిదాకా ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న అభివృద్ధిని కూడా నాశనం చేశారు. స్త్రీలు అంటే సరాసరి చంపేశారు. ఎవరైతే ముసుగు వేసుకోలేదో, ఎవరైతే మతంలోకి మారలేదో, లేదా మతంలోకి మారినా ముసుగు వేసుకోకుండా ఆధునిక దుస్తులు వేసుకున్న స్త్రీలందరినీ చంపేశారు. అలాగే స్త్రీ అంటే ఉద్యోగం చేయకూడదు, చదువుకుని ఉద్యోగం చేస్తే వాళ్ళని చంపేశారు. ఈ చాలా పెద్ద ప్రపంచం మొత్తం మీద ఈ ఇస్లామిక్ లాస్ మీద, ఈ షరియత్ మీద యుద్ధం జరుగుతోంది. ప్రపంచం మొత్తం మీద కొంతవరకు కొంత మార్పు వస్తుంది. ఇరాన్ గురించి ఒక వారం క్రితం ఏం చెప్పారంటే, ఇరాన్ ఆధునికం అవడానికి ఎక్కువ ఇష్టం చూపిస్తోంది అని చెప్పారు. పాకిస్తాన్లో కూడా ఆధునికత వస్తోంది. ఇప్పటికీ మదరసాలు అంటే మహమ్మదీయుల స్కూల్స్, ఆ పాఠశాలల్లో వాళ్ళు ఏం చెప్తారంటే, మహమ్మదే ప్రవక్త, అల్లానే దేవుడు, అల్లాని కాకుండా ఇంకెవరినైనా పూజించే వాళ్ళందరినీ కూడా చంపేసినా నీకు పాపం రాదు, స్వర్గంలో నీకు స్థానం వస్తుంది అని చెప్తారు. నీ ప్రాణాన్ని ఇవ్వు లేదా ఇంకో ప్రాణాన్ని తీయి అని. ఒక కత్తితో ఎవరి జీవితం మొదలవుతుందో కత్తితోనే వాళ్ళ జీవితం ముగుస్తుంది. హింస దేనికి కూడా సమాధానం కాదు. హింస వల్ల సమస్య పరిష్కారం అవదు. మతంలోకి మార్చడం, అందరూ ప్రపంచంలో విభిన్న జాతులు ఉన్నట్టే విభిన్న మతాల వాళ్ళు ఉన్నారు. మత సహనం కలిగినప్పుడే వసుదైక కుటుంబంగా అందరూ కలిసి జీవించడానికి అవకాశం ఉంటుంది. జై భారత మాత, జై హింద్.